మిత్రులారా, సావిత్రిబాయి పూలే గురించే ఇది థర్డ్ పార్టు, ఫస్ట్ సెకండ్, ఇది థర్డ్ పార్టు. ఏదో నాకు దోసింది ఇంత రాసి సమాజానికి అందిద్దాం అన్నట్టుగా దేశం కోసం సేవ చేసిన వాళ్ళ గురించి మనం కొంచెం స్మరించుకుంటే చాలా మంచిది. ఆ బాటలు నడితే ఇంకా మంచిది. అట్టడుగు వర్గాల చెరదీసినవు, మనువాదుల గుండెల్లో పరిగెత్తినవు, ప్రమాదపు అంచుల్లో మనమున్నామాని ప్రపంచానికి తెలియను చెప్పినవు, సత్యశోధకు పెట్టి సాధించినవు, మనువాదుల మర్మాన్ని గుట్టిప్పినవు. నా తల్లి సావిత్రిబాయికి వందనం, నీ బాటల నడిచే బిడ్డల కొందనం. కరువుల్లో పసిపిల్లల ఆదుకున్నావు, కాటేసిన ప్లేగుకు ఎదురెళ్ళినవు, ఎక్కిరించిన నోళ్ళు మూసేసినవు, నీ ప్రాణం దేశానికి అర్పించినవు, మా ఊపిరితిత్తుల్లో గాలైనావు, మా కోసం ప్రాణాలు త్యాగం చేసి మా తల్లి వైభవిలో వెలిసినావా. నా తల్లి సావిత్రిబాయికి వందనం, నీ బాటలు నడిచే బిడ్డల కొందను. నా తల్లి సావిత్రిబాయికి వందనం, నీ బాటలు నడిచే నా నీ బాటల నడిచే బిడ్డల కొందను, నీ బాటల నడిచే బిడ్డల కొందను.